హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో పడేసే వాటిని మళ్ళీ మనం కొత్తగా ఎలా వాడుకోవచ్చు చూద్దామండి. ముందుగా మనం ఇలా అరిగిపోయిన చీపుర్ని మళ్ళీ మనం కొత్తగా ఎలా వాడుకోవచ్చు చూద్దామండి. చాలా బాగుంటాయి, తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా చీపురులోని పుల్లల్ని ఈ విధంగా విరుచుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పుల్లలన్నీ ఇలా విరుచుకోవాలి. నేను ఒక చీపురులోని పుల్లలన్నీ కంప్లీట్గా విరిచానండి. మెత్తని పార్ట్ కాకుండా ఈ విధంగా సైజ్ చూసుకుని పుల్లలన్నీ విరుచుకోవాలి. సైజ్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదండి మనకి, ఎందుకంటే పుల్లలన్నీ ఒకే సైజులో ఉండవు. కొన్ని సన్నగాను కొన్ని లావుగాను ఉంటాయి. అవన్నీ ఈ విధంగా విరుచుకోవాలి. ఈ పుల్లలతోనే మనమైతే ఒక అందమైన వాల్ హ్యాంగింగ్ని తయారు చేస్తున్నామండి. ఇంట్లో ఒక మంచి డెకరేటివ్ పీస్ లాగా పెట్టుకోవచ్చు. పురి కోసం తీసుకుని ఈ విధంగా ఒక్కో పుల్లని పెట్టి మెలక వేసుకోవాలండి. ఈ విధంగా మెలక వేసుకుంటూ పుల్లల్ని ఈ విధంగా అల్లుకోవాలి. మనం అల్లినట్టే వస్తుందండి. మనం మాల కడితే, పూలు మాల కడితే ఎలాగైతే వస్తుందో అదే విధంగా వస్తుంది. అలా కంప్లీట్గా చివరి వరకు మన దగ్గర ఎన్ని పుల్లలు ఉంటే అన్ని పుల్లల్ని ఈ విధంగా అల్లుకున్న తర్వాత చివరిలో ముడి వేసేయాలండి. మనకి ఇక్కడ పురికోస రెండు వరుసలు ఉంది కాబట్టి ఈ విధంగా ముడి వేస్తే ఇంకా అస్సలు ఊడదు. ఇప్పుడు ఇంకా రెండో వైపును కూడా అదే విధంగా అల్లుకోవాలి. ఇది మనకి ఒక అందమైన ఫ్రేమ్ లాగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడు మనం హ్యాంగ్ చేసుకునే విధంగా తయారు చేసుకోవాలి కాబట్టి సైడ్నున్న పురికోసని మెలిక వేస్తున్నానండి, అంటే మెలి తిప్పుతున్నాను. ఇలా రెండు పురికోసల్ని మెలి తిప్పేసి ముడివేశానండి. ఐడియా రాగానే వెంటనే ట్రై చేశాను, మీకు షేర్ చేశానండి. చాలా బాగుంది. కానీ ఫ్రేమే ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనిపించిందండి. అంటే ఒక చీపురు పుల్లలే తీసుకున్నాను కదా, రెండు చీపుర్ల పుల్లలు అయితే ఫ్రేమ్ పెద్దగా వచ్చేది. తర్వాత ఒక ప్లాస్టిక్ బాటిల్ని తీసుకుని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. బాటిల్ని హాఫ్కి కట్ చేసుకున్నాను, 1 లీటర్ బాటిల్ని. దానికి ఈ విధంగా పురికోసం చుట్టేసి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా రెండు పురికోసలను అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఈ బాటిల్ని ఇప్పుడు ఫ్రేమ్కి వెనక వైపున ఇలా ముడివేస్తున్నానండి. స్టిక్స్ ఉన్నాయి కదా, స్టిక్స్కి ఈ విధంగా వెనక వైపున ముడివేస్తున్నాను. మనకి బాటిల్ ముందు వైపున హ్యాంగ్ అయి ఉంటుందన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఇంట్లో ఎక్కడైనా సరే ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చు. బాటిల్లో చక్కగా కొన్ని నీళ్లు వేసి నేనైతే మనీ ప్లాంట్ని పెట్టానండి. ఎంత బాగుందోనండి చూడ్డానికి, చాలా అందంగా కనపడుతుంది. ఇంట్లో డెకరేషన్ కోసమని రకరకాల ప్లాస్టిక్ ఫ్లవర్ వాజ్లని అవి ఇవి కొంటూ ఉంటారు, వాల్ హ్యాంగింగ్స్ అవి కొంటూ ఉంటారు కదా. వాటికి బదులుగా మనమే ఇంట్లో వేస్ట్ అనుకునే వాటితో ఎంత అందంగా తయారు చేసుకోవచ్చు చూస్తున్నారు కదండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అది కూడా చాలా సింపుల్గా ఉంది కదండి. ఇప్పుడు ఇంకో టిప్ చూడండి. మనం కుర్తీస్ కొంటూ ఉంటాము. అలా కొన్నప్పుడు ఒక్కొక్కసారి నెక్ అనేది డీప్గా అనిపిస్తుంది. మనం వేసుకున్న తర్వాత చూసుకుంటే నెక్ కొంచెం డీప్గా ఉండి ఇబ్బందిగా అనిపిస్తున్నప్పుడు ఈ విధంగా పిన్నీస్ పెట్టుకోవచ్చండి.
పిన్నీస్ పెట్టుకోవచ్చు అన్న విషయం అందరికీ తెలుసు, కానీ ఈ విధంగా కనిపించకుండా పెట్టాలండి. అంటే మనం పిన్నీస్ పెట్టినట్టే తెలీదు. చూస్తున్నారు కదా, ఇక్కడ పట్టీకి వచ్చేసి 2 లేయర్స్ క్లాత్ అయితే ఉంది కదా, నేను ఒక్క లేయర్ క్లాత్కి మాత్రమే పిన్నీస్ని ఈ విధంగా పెట్టాను. ఇదే విధంగా షర్ట్ బటన్ ఊడిపోయినప్పుడు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వచ్చండి. బటన్ కుట్టే టైం లేకపోతే ఈ విధంగా పిన్నీస్తో అయితే మన పని ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. మన దగ్గర ఇటువంటి అట్టపెట్టెలు ఉంటాయి కదా, మనం ఇంట్లో అవసరానికని ఏమైనా వస్తువులు కొన్నప్పుడు ఇటువంటి బాక్సులు అయితే వస్తాయి కదా, ఆ బాక్సులను కూడా మనం పడేయకుండా ఈ విధంగా వాడుకోవచ్చండి. బాక్స్కి నేను ఈ విధంగా ఇంట్లో బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత మిగిలిపోయిన క్లాత్ ఉంటే బాక్స్కి ఇలా అతికించేశాను. ఆ తర్వాత బాక్స్ మధ్యలోకి వచ్చేసి నేను కొన్ని థర్మాకోల్ షీట్లు తీసుకున్నాను. ఇంకా కొన్ని అట్ట ముక్కలు కూడా తీసుకున్నానండి. వాటికి కూడా క్లాత్ని అయితే కొంచెం అతికించానండి. కొద్దిగా క్లాత్ ఉంటే ఈ విధంగా అతికించాను. అంటే కనీసం చూడ్డానికి ఫినిషింగ్ బాగుండాలి కదా. పాత వాటిని వాడుతున్నా సరే పాతవి అని తెలియకుండా లుక్ అనేది కొత్తగా నీట్గా అందంగా కనిపించడానికి సింపుల్గా ఖర్చు లేకుండా మనం ఈ విధంగా ట్రై చేయొచ్చండి. మన ఛానల్లో ఇలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయండి. రూపాయి ఖర్చు పెట్టకుండా బయట కొనే వస్తువుల్ని మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా అట్ట ముక్కలను కూడా అతికించిన తర్వాత ఇక్కడ మనకి 2 స్టిక్స్ కావాలి. నేను ఇందాక చూపించాను కదండి చీపురు, ఆ చీపురులో వచ్చిన స్టిక్సే అనమాట ఇవి కూడా. వాటికి కూడా క్లాత్ని ఈ విధంగా చుట్టేశాను. ఈ ఆర్గనైజర్ని ఇప్పుడు మనం చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వాడుకోవచ్చండి. మీకు నచ్చిన విధంగా ఏ వస్తువులైనా సర్దుకోవచ్చు. స్టిక్స్ తీసేసి నార్మల్గా వాడుకోవచ్చు. స్టిక్స్ ఉంటే కనుక ఈ విధంగా గాజులు పెట్టుకోవచ్చు. ఆర్గనైజర్ చాలా బాగుంది కదండి. ఇటువంటి ట్రేని బయట కొనాలంటే మనం కనీసం 150-200 అయినా ఉంటుంది. ఇప్పుడు అలాంటి కార్డ్బోర్డ్ బాక్స్తోనే ఇంకో ఐడియా చూడండి. ఇది వచ్చేసి సెటాప్ బాక్స్కి వచ్చిన బాక్స్ అండి. దీనికి ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే బాక్స్కి కరెక్ట్గా మిడిల్లో కట్ చేసుకోవాలి. అందుకే నేను కొంచెం స్కేల్ సహాయంతో మార్కింగ్ ఇస్తున్నాను. ఈ వీడియోలో మీరు చూస్తున్న కొన్ని ఐడియాస్ అయితే నేను ఇంతకు ముందే షేర్ చేశానండి. ఆ వీడియోస్ని చాలా తక్కువ మంది చూసారండి. అందుకే నేను టిప్స్ అనేవి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ బాక్స్ను డెకరేట్ చేసుకోవడానికి మాత్రం నేను క్లాత్ను కానీ ఎలాంటి పేపర్ కానీ వాడట్లేదు. మన దగ్గర ఇటువంటి సంచులు వస్తూనే ఉంటాయి కదండి, బోల్డని సంచులు ఉంటాయి. కొన్ని మాత్రమే వాడతాము, కొన్ని అయితే అలా ఊరికే ఖాళీగా ఉంటాయి. అలా ఖాళీగా ఉన్న ఒక సంచిని నేను ఇలా తీసుకుని వాడుకుంటున్నాను. దీని కంప్లీట్ వీడియో కావాలంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నేను లింక్ని షేర్ చేస్తానండి. చూడండి, కట్ చేసిన సంచిని ఈ విధంగా అతికించేశాను. దీన్ని మల్టీపర్పస్గా వాడుకోవచ్చండి. పిల్లలకి ఇస్తే కనుక చక్కగా పెన్లు పెన్సిళ్ళు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. నేను మాత్రం ఇలా కిచెన్లో స్పూన్లు సిజర్స్ అన్నీ సర్దుకున్నానండి.
లైటర్ అని, పీలర్ అని చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ ఈ విధంగా సర్దుకున్నాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా సర్దుకోవచ్చండి. దువ్వెనలని చిన్న చిన్న వస్తువులు ఏ ఒకటి ఉంటాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఐడియా చూడండి. ఇందాక మనం చీపురు పుల్లలతో ఒక అందమైన వాల్ హ్యాంగింగ్ తయారు చేసుకున్నాం కదండి. అదే చీపురు పుల్లలతో నేను ఈ విధంగా ప్లాస్టిక్ మూతలు తీసుకుని ఈ విధంగా తయారు చేశాను. ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుని స్టవ్ పైన కొద్దిగా కాల్చి ఈ విధంగా హోల్ పెట్టుకోవాలండి. హోల్ వచ్చేసి కొద్దిగా సన్నగానే పెట్టుకోవాలి. హోల్ పెట్టిన వెంటనే ఈ విధంగా స్టిక్ని పెట్టేస్తే వెంటనే సెట్ అయిపోతుందండి. ఇవి మనకి చక్కగా ప్లాస్టిక్ స్పూన్స్ లాగా వాడుకోవచ్చు. ఇంట్లో మనం ఊరగాయ పచ్చళ్ళని, ఇలా కారం అని, ఉప్పని, పసుపని ఇటువంటి వాటిల్లోకి ప్లాస్టిక్ స్పూన్సే వాడతాం కదండి. ఎందుకంటే స్టీల్ అయితే కనుక వెంటనే తుప్పు వచ్చేస్తాయి. అందుకే మనం ప్లాస్టిక్ ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి చక్కగా ఈ విధంగా మనమే తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఐడియా చాలా బాగుంది కదండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. ఇది వచ్చేసి బ్లౌజుకు సంబంధించిందండి. నడుం భాగం అనేది ఈ విధంగా ఒక్కొక్కసారి లూజ్గా ఉంటుందండి. కింద వైపున మనకి 2 కాజాలు అయితే ఇస్తారు. రెండో దానికి పెట్టినా సరే ఇంకా లూజ్గా ఉన్నప్పుడు ఈ విధంగా ఒక పిన్నీస్ని అయితే మనం కాజా కింద పెట్టుకోవచ్చు. బ్లౌజ్కి లోపల వైపు నుండి ఈ విధంగా పెడితే చూస్తున్నారు కదండి, పైకి మనకి ఇలా కనిపిస్తుంది. చక్కగా ఇలా పెట్టుకుంటే మనకి నడుము సరిపోతుందన్నమాట. అంటే మనం ఎంత టైట్గా కావాలనుకుంటున్నామో అంత పెట్టుకోవచ్చు. అలాగే పైన కూడా ఎప్పుడైనా కాజాలు ఊడిపోయినప్పుడు ఈ విధంగా పిన్నీస్ని పెట్టుకోవచ్చండి. ఈ టిప్ను మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఇలా చేయండి. ఎందుకంటే పిన్నీస్లు పెట్టినా సరే బ్లౌజ్కి హోల్స్ పడి పాడైపోతుంది. అలాగే పిన్నీస్ ఉంచేసి వాష్ చేసినా సరే రస్ట్ పట్టి ఆ ఏరియాలో బ్లౌజ్ కూడా చిరిగిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇంకా ఈ వీడియోలో లాస్ట్ ఐడియా అండి. మన ఇంట్లో పనిచేయని దోమల బ్యాట్లు ఉంటాయి కదండి. జనరల్గా పని చేయట్లేదంటే వెంటనే తీసేసి కొత్తవి తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే వాటిని రిపేర్ కూడా చేయించం కదా, కొన్న రేటు కన్నా రిపేర్ రేట్లు అయితే ఎక్కువైపోతాయి. దాంతో నేను ఇంట్లో చాలా రకాలుగా వాడానండి. ఈ విధంగా ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇంకా బోల్డ్ అండ్ ఐడియాస్ అయితే నేను ఒక వీడియోలో షేర్ చేశాను. మీరు వీడియోని చూడకపోతే కనుక ఒక్కసారి కమెంట్ సెక్షన్లో అడగండి, నేను లింక్ని షేర్ చేస్తానండి. టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే విధంగా ఉంటాయి. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.